Hi friends, welcome to Nellore dairy channel. మీరు ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే చాలామంది వీడియోలు అయితే పెడుతున్నారు, అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేయమని. కొంచెం ఒకరోజు అటు ఇటు అవ్వచ్చు, ఖచ్చితంగా అప్లోడ్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో అయితే. సో ఎందుకంటే చాలా వీడియోలు వచ్చున్నాయి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నాలుగైదు వీడియోలు ఉన్నాయి పెండింగ్లో. సో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాను. ఇది కూడా రెండు రోజులు అయింది మనకు వచ్చి, కాబట్టి ఎవరు కూడా అంటే పెట్టలేదని అనుకోవద్దు. ఒకరోజు అటో ఇటో పెట్టేస్తాను ఖచ్చితంగా యూట్యూబ్లో అయితే. ఆవులు కూడా ఉన్నాయి, అవి కూడా పెడతాను. అంటే పుంగనూరు ఆవులు ఉన్నాయి, అలాగే హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు కూడా వచ్చున్నాయి వీడియోలో. అవి కూడా రేపు ఎల్లుండిలో అప్లోడ్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి చూడండి, ఒక మంచి పడ్డ అయితే అమ్మకానికి ఉంది. మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ బఫెలో. చూడండి, మంచి హెవీ సైజ్ అని చెప్తున్నారు బ్రదర్. చెప్పడమే కాదు, చూడండి మనకు బాగా అర్థమవుతుంది కాబట్టి అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది పాలు తీసేసిన తర్వాత వీడియో అని చెప్తున్నారు మనకి. చూడండి, పడ్డ అయితే మంచిదే, చాలా మంచి సైజు ఉంది. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి పన్నెండు లీటర్లుగా చెప్తున్నారు. ఉదయం ఆరు సాయంత్రం ఆరు పన్నెండు లీటర్లు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నాయంట బరికాడ. మీరు రెండు పూటలు పిండుకొని తీసుకోమంటున్నారు, పాలు కూడా చెక్ చేసుకుని తీసుకోమంటున్నారు. దూడ వచ్చేసి కుర్ర దూడ, మేల్ కాఫ్ దీని కింద ఉంది. ఈయన వచ్చేసి ఒకటిన్నర నెల అవుతుంది, డెలివరీ ఒకటిన్నర నెల అయింది. బ్రదర్ అయితే బేరగాడు కదా, అంటే కొని అమ్మే అతను కాదు, రైతే కాబట్టి దూడను కూడా కరెక్ట్ ఏజే చెప్పాడు. చూడండి, మామూలుగా అయితే బేరగాళ్ళు అయితే ఎంత పది పదిహేను రోజులు లేదా ఇరవై రోజులు అని చెప్పి అమ్ముతారు. బ్రదర్ అయితే మనకు కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ మంత్ అని చెప్పేశారు ముందుగానే. చూడండి, దూడ అయితే ఇదే కుర్ర దూడ. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే మాత్రం డైరెక్ట్గా వెళ్ళి ఒకటికి రెండు సార్లు పాలు చెక్ చేసుకొని రేటు కూడా మాట్లాడుకోండి. బ్రదర్ నెంబర్ నేను ఇస్తాను, అడ్రస్ డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఎక్కడ. చూడండి, ఇది చాలా క్లారిటీగా తీశారు వీడియో కూడా. బ్రదర్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా టిపి గూడూరు మండలం నరుకూరు విలేజ్ నుంచి పంపించారు మనకి. అలాగే చుట్టుపక్కల ఎవరైనా ఉంటే బ్రదర్ కాల్ చేసి దగ్గరికి వెళ్ళి నచ్చితే తీసుకోండి. అంటే ఈయన బరి కాబట్టి కొంచెం టైట్గానే ఉందిలే, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వచ్చేది. దీన్ని ధర విషయం చూసుకున్నట్లయితే లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు friends. One lakh twenty five థౌసండ్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్గా డిస్కౌంట్ ఉంది. మీరు దగ్గరికి వెళ్ళి నచ్చితే అన్నీ మాట్లాడుకుంటే రేటు కూడా తగ్గిస్తానని చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి మురళి. అలాగే నెంబర్ వచ్చేసి eight nine eight five eight three two nine nine two. మీరు ఎవరికైనా నచ్చితే బ్రదర్ కాల్ చేసి దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని తీసుకోండి. ఫోన్లో మాత్రం డబ్బులు అయితే వేయద్దు ఎవరికి కూడా.